నాడు జగన్ అధికారంలో ఉండగా 2021లో కుప్పం మున్సిపాలిటీని YCP గెలుచుకుంది. నేడు చంద్రబాబు సీఎంగా ఉండగా పులివెందుల ZPTCని TDP అఖండ మెజార్టీతో కైవసం చేసుకుంది. కానీ బోత్ are not same. నాటి నేటి విజయాలకు అరాచకానికి, ప్రజాస్వామ్యానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఇంతకీ ఏది ప్రజాస్వామ్యం, ఏది అరాచకం?
2021 నవంబర్ కుప్పం మున్సిపల్ ఎన్నిక. చంద్రబాబును రాజకీయంగా దెబ్బకొట్టాలన్నది అప్పట్లో సీఎంగా ఉన్న జగన్ లక్ష్యం. దానికోసం వైసీపీ అడ్డదారులు తొక్కింది. అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి కుప్పంలోనే మకాం వేశారు. పోలీసుల్ని అడ్డుపెట్టుకుని టీడీపీ అభ్యర్థుల్ని కనీసం నామినేషన్లకు వెళ్లనీయలేదు. దళిత అభ్యర్థి వెంకటేష్ను కిందపడేసి తన్ని నామినేషన్ పత్రాలు లాక్కెళ్లారు. ఎలాగోలా నామినేషన్ వేసినా చివరకు తిరస్కరించేలా చేశారు. టీడీపీ నేతలు అమర్నాథ్ రెడ్డి, నిమ్మల రామానాయుడు నిరసన తెలిపితే పురపాలక కార్యాలయం నుంచి పోలీసులతో బయటకు నెట్టేయించారు. ఫ్యాన్ గుర్తుకు ఓటెయ్యాలని స్వయం సహాయక సంఘాల మహిళలతో ప్రచారం చేయించారు. వైకాపాకు ఓటెయ్యకపోతే పథకాలు నిలిపేస్తామని హెచ్చరించారు. అంత చేసినా కుప్పం మున్సిపాలిటీలో వైసీపీ చివరకు ఒక స్థానాన్ని ఏకగ్రీవం చేసుకుని 19 చోట్ల తమ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకుంది. అప్పటి వైసీపీ అధికార అరాచకాల్ని తట్టుకుని టీడీపీ 6 వార్డులు కైవసం చేసుకుంది. కానీ జగన్ ఇలాకా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో నామినేషన్లు స్వేచ్ఛగా పడ్డాయి. ఒకరిద్దరు కాదు, ఏకంగా 11 మంది అభ్యర్థులు నామినేషన్లు వేశారు. వారిలో వైకాపా అభ్యర్థిగా హేమంత్ రెడ్డి పోటీ చేశారు. పులివెందులలో ప్రత్యర్థి పార్టీల నామినేషన్లు చించిన దాఖలాలే లేవు. పోలింగ్ రోజు మాత్రమే అరాచకాలకు పాల్పడేవారిని పోలీసులు అడ్డుకున్నారు. వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డినే కాదు, టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డిని పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. అంటే రెండు పార్టీలకు ఒకే నిబంధనలు అమలు చేశారు. అందుకే దశాబ్దాల పాటు ఫ్యాక్షన్ భయంతో బూత్లకు రాని ఓటర్లు ఇళ్ల నుంచి బయటకొచ్చి ఓట్లేశారు. జగన్ సోదరుడు అవినాష్ రెడ్డి ఫ్యాక్షన్ జులుంతో కవ్వింపు చర్యలకు పాల్పడినా 74% ఓటు హక్కు వినియోగించుకున్నారు. చివరకు ఈసీ 2 చోట్ల రీపోలింగ్ను బహిష్కరించాలని అవినాష్ రెడ్డి స్వయంగా పిలుపునిచ్చినా లెక్క చేయకుండా టీడీపీకి ఓట్లేసి ఫ్యాక్షన్ పోకడల్ని తిప్పికొట్టారు. నాడు కుప్పం మున్సిపాలిటీని కైవసం చేసుకున్నామని గొప్పగా సంబరాలు చేసుకున్న వైసీపీ అంత చేసినా స్థానికంగా చంద్రబాబుపై ఉన్న ప్రజాదరణను తగ్గించలేకపోయింది. గతేడాది సాధారణ ఎన్నికల్లో 48,000 మెజారిటీతో బాబు మళ్లీ శాసనసభకు ఎన్నికయ్యారు. కానీ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ డిపాజిట్లు కోల్పోయింది.